పొద్దు నుంచి అసలు తాగలేదు కొంచెం రాత్రి డాక్టర్ ఏం చెప్పారు బిల్లు కోసం లక్ష చెప్తాడా ఈ పాటికి నువ్వు హాస్పిటల్లో ఉండాల్సింది అది వదిలేసి ఇలా అవును తాగాను అయితే ఏంటంటే ఇప్పుడు ఎప్పుడు చూసినా నీకు స్పర్మ్ కావాలి నువ్వు తల్లి కావాలి ఇవే తప్ప మనుషుల ఫీలింగ్స్ తో సంబంధం ఉండదా నీకు ప్రేమ అంటే ఏంటో అసలు తెలుసా నీకు తెలీదు తెలుసుకోను కూడా నాకు ఫీలింగ్స్ లేవు రావు ముందు నుంచి నీకు అదే చెప్తున్నాను నీకే అర్థమైనట్టు లేదు నువ్వు హ్యాపీగా ఉన్న మీ అమ్మ నాన్నను చూసి పెరిగావు కాబట్టి నీకు ప్రేమ పెళ్లి ఒక స్వీట్ డ్రీమ్ నాకు నాలుగేళ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్న మా అమ్మ నాన్నని నా ఆరేళ్ల వయసులో విడిపోవడం చూశా ప్రేమనే పేరుతో ఒకరికొకరు నరకం చూపించుకున్నారు నాన్నను వదిలేసి సఫర్ అవుతున్న అమ్మతో పెరిగా అందుకే నాకు పెళ్లి ప్రేమ అంటే ఒక పీడకల నీకు ఫ్యామిలీ అంటే అమ్మ నాన్న ఇల్లు నాకు మా అమ్మ మాత్రమే ఇప్పుడు అమ్మ కూడా లేదు నేను అమ్మ అవ్వడానికి అనాథగా మిగిలిపోవడానికి మధ్యలో ఉన్నా జనరల్ గా నేను ఎవరి మీద డిపెండ్ అవను కానీ ఇది నా ఒక్కదాని వల్ల అయ్యేది కాదు ఐ నీడ్ డోనర్ నేను ఇలా తల్లవ్వడం నీకు సిల్లీగా ఉండొచ్చు కానీ నేను నమ్మే తోడు ఇది ఈ ఆరు వరాలు ఎప్పుడైపోతాయా అని నీకన్నా ఎక్కువ తొందర నాకుంది ఇదంతా నీకెందుకు చెప్తున్నాను తెలుసా ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు ఇష్టంతోనే చేస్తున్నావని నేను అనుకున్నాను కాబట్టి కానీ నాకు ఇలా అయితే వద్దు సుద్ధి హలో డాక్టర్ హాయ్ మా రీసెంట్ ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చాయి వి ఆర్ గుడ్ టు గో గ్రేట్ మార్నింగ్ క్లినిక్ ఉత్సేన్ షూర్ డాక్టర్ థాంక్యూ సిద్ధూ ఏ అనుదా డాక్టర్ ఇప్పుడే ఫోన్ చేసి రిపోర్ట్స్ ఓకే అన్నారు ఐ యామ్ సో ఎక్సైటెడ్ క్రాప్ 11:00 క్లాక్ కి ఫైనల్ ప్రొసీజర్ సిద్ధూ నీ కాంట్రాక్ట్ ప్రకారం రేపే మనం ఆఖరిసారిగా కలుసుకుంటామేతే ఓకే లిసిన్ నేను ఉంటాలి షాక్ లెవెన్కి నువ్వు చేసిన హెల్ప్కి అనుకోని ఉంటే ఇది నేను చేయలేకపోయా ఒక చిన్న రిక్వెస్ట్ షూర్ సిద్ధు చెప్పు రేపు నీకు పాపో బాబో పుట్టిన తర్వాత వాళ్ళు మా నాన్నెవరని అడిగితే ఎవరికి తెలియని ఒక స్పంప్ డోనర్ అని కాకుండా అమ్మని ప్రేమించిన మనిషి అని చెప్పు టేక్ హలో కంగ్రాచులేషన్స్ అన్విత మీ ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ పాజిటివ్ వచ్చాయి ఆల్ ద బెస్ట్ మా అన్నాడమ్మా ఏమైనా చెప్పాలా షో ఇక్కడ అంబేద్కర్ యూనివర్సిటీ నేను వెళ్తాం కంగ్రాచులేషన్స్ సిద్ధుతో షేర్ వచ్చారా ఓ చిన్న మాట సిద్ధుని కలిసి వెళ్ళిపోతారా లేకపోతే సిద్ధుతో కలిసి ఉంటారా ఇలా ఇలాంటి తప్పుగా అనుకోకండి మీ కాంట్రాక్ట్ ప్రకారం మీ పర్సనల్ లైఫ్లోకి రావడానికి సిద్ధుకి ఎలా అయితే హక్కు లేదో తన పర్సనల్ లైఫ్లోకి రావడానికి కూడా మీకు హక్కు ఉండకూడదు కదా అంటే ఇప్పుడే నేను నిలబడ్డానికి ట్రై చేస్తున్నాడు మీరు పడగొట్టకండి ప్లీజ్ कंग्राचुलेषन अन्वी उ मई गॉड साधे मोता षापिंग सूट के सेंटी? एक నేను యూకే వెళ్తున్నా ఇప్పుడు ఏంటి కవ్య నన్ను ఏం అడగకుండా ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తావా అన్వి నువ్వు ఇలాంటి పరిస్థితులు ఒంటరిగా బ్రేక్అప్ అయిన తర్వాత చాలా మంది రకరకాల అడ్వైస్ ఇస్తుంటారు ఏ బ్రో ఫర్గెట్ గెట్ ఇట్ మ్యాన్ దేర్ ఆర్ సో మెనీ ఫిష్ ఇన్ ద సీ కానీ ఫిషర్మెన్ కూడా చాలా ఎక్కువ ఉన్నారు కదరా అదే కూడా చెప్పుడు బాలీవుడ్ ఫిషర్మెన్ థ్యాంక్స్ ఫర్ కమింగ్ టు ద షో థ్యాంక్ యూ వెరీ మచ్ షో బాగుందా థ్యాంక్స్ అలాట్ గ్యాస్ గైస్ యూ మీరు చూసిన యా ఆటోగ్రాఫ్ ఏ ఒక్క నిమిషం నాన్న మీరేంటి ఇక్కడ ఆటోగ్రాఫ్ ఇవ్వరా మీరు కూడా ఏంటి నాన్న నాన్నే పెట్టరా ఇంట్లో అమ్మకు చూపిద్దామని ఇంటికేనా ఇంటికేగా నూరాయిట్ అవుట్ సైన్ బాగుందిరా నీ పోస్టర్ థ్యాంక్స్ అవును ఈసారి నా మీద జోక్స్ వేయలేదేంట్రా అనుభవ ఇంకేంట్రా పొద్దునే ఆరు గంటలకు లేవడం మామూలే కాని ఆరు అవుతుందా అని ఎదురు చూడడం మామూలు కాదు అంటే అన్ని పనులు టైంకి చేసేసుకుంటున్నాం పొద్దున్న జాగింగ్ నుంచి నైట్ డిన్నర్ వరకు ముఖ్యంగా మందు మానేసావు మంచిదే మళ్ళీ స్టార్ట్ చేయకు కానీ నాకేమనిపిస్తోందో చెప్పనా అన్వితాన్ని మర్చిపోలేక అమ్మాయి తాలూకా జ్ఞాపకాల కోసం ఇవన్నీ చేస్తున్నాం అనిపిస్తోంది అగ్రిమెంట్ ప్రకారం నేను తనని కాంటాక్ట్ చేయకూడదు నాన్న ఏం చేయమంటావు ఆ అమ్మాయికి ఎలాంటి మనిషి నచ్చుతాడో అలాంటి వాడిని తన బిడ్డకి తండ్రిగా ఏరి కోరి వెతుక్కుందంటే గా తనకి ఇష్టమైన వ్యక్తినే చూసుకుంది బట్ ఆ అమ్మాయికి పెళ్ళి ప్రేమ అంటే నమ్మకం లేదంట నాన్న తనకి ప్రేమంటే నమ్మకం లేకపోతే